నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. సో ఒకసారి ఈ పెళ్లి కొడుకుని చూడండి, ఎంత ఆనందంగా ఉన్నాడు, ఎంత చూడముచ్చటగా ఉన్నాడు. ఒకసారి వీణ్ణి చూడండి, ఎంత అసహ్యంగా ఉన్నాడు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన హనీమూన్ కపుల్ హత్య కేసులో నిజాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. పెళ్లికి ముందు నుంచే తన బాయ్ ఫ్రెండ్తో అక్రమ సంబంధం నెరిపిన సోనం పెళ్లి తర్వాత ఆ బంధాన్ని కొనసాగించడం సాధ్యం కాదనుకుని కట్టుకున్న భర్తనే కడతీర్చింది. ఎంత ఇష్టంగా, ఎంత ఆనందంగా తన జీవిత భాగస్వామితో లైఫ్ ఉంటుందని ఎన్నో ఆశలతో పెళ్లి పీటలెక్కాడు ఇండూర్ వాసి రాజా రఘువంశీ. అయితే మే 11న రఘువంశీతో సోనం పెళ్లి చాలా గ్రాండ్ గా జరిగింది. అయితే ఈ జంట మే 20న హనీమూన్ కోసం వీరిద్దరూ మేఘాలయకు వెళ్లారు. మే 23న ఆ జంట అదృశ్యమైంది. అంటే వీళ్ళిద్దరూ కలిసి ఉంది కేవలం 2 రోజులే. ఇక సీన్ కట్ చేస్తే 11 రోజుల తర్వాత అంటే జూన్ 2న చిరపుంజి సమీపంలోని ఓ జలపాతం లోయలో రఘువంశీ మృతదేహం కనిపించింది. అక్కడ డెడ్ బాడీ మాత్రమే ఉంది, సోనం మిస్ అయింది. భర్తతో పాటే ఆ నవవధువును చంపేశారా లేదా కిడ్నాప్ చేసి ఉంటారా అని కుటుంబ సభ్యులు అనుమానించారు. సోనం కోసం పోలీసులు షిల్లాంగ్ ని జల్లెడ పడుతుంటే తన యూపీలోని ఘాజీపూర్లో దర్శనమిచ్చింది. సోనంను అదుపులోకి తీసుకుని విచారించగా విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకొచ్చాయి. తనను ఏ ప్రశ్నలు అడిగినా ఎంతసేపు నాకేం తెలీదని సోనం పోలీసులను నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ మొబైల్ ఫోన్ కాల్స్ ఆధారంగా సోనం పన్నిన కుట్ర గురించి పోలీసులకు మొత్తం అర్థమైపోయింది. భర్తను హత్య చేయించింది సోనమే అని ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే సోనం ఎందుకు ఈ మర్డర్ చేసింది? పెళ్లి ఇష్టం లేకపోతే ముందే చెప్పేయొచ్చు కదా. పెళ్లి తర్వాత కూడా అక్రమ సంబంధాన్ని కొనసాగించాలి అనుకుందా? అయితే భర్త చనిపోయిన తర్వాత తనపై అందరూ జాలి పడతారు అనే ఉద్దేశంతో కట్టుకున్న భర్తనే లేపేసింది. ఇక తానేం చేసినా చెల్లుతుంది అనుకుని భర్తను అడ్డు తొలగించుకుంటే సోనం ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంది. అందుకే కిరాయి హంతకులను పెట్టి మరీ చంపించింది. సోనంను అరెస్ట్ చేసిన పోలీసులు విచారించే కొద్దీ మరిన్ని అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. రాజా రఘువంశీ మర్డర్ కి మాస్టర్ మైండ్ సోనం ప్రియుడు రాజ్ కుష్వానే అనేసి తెలిసింది. హనీమూన్ టూర్ కి వెళ్లిన సోనం విక్కీ ఠాకూర్, ఆనంద్ అనే ఇద్దరిని రాజా రఘువంశీకి పరిచయం చేసింది. కానీ భార్య కుట్ర తెలియని రఘువంశీ వారితో మాటలు కలిపాడు. కబుర్లు చెప్పుకుంటూ ముందుకెళ్లాడు. ఎవరూ లేని నిర్మానుష్య ప్రదేశంలో రఘువంశీని చంపేసి లోయలో పడేశారు ఆ దుర్మార్గులు. మేఘాలయ హనీమూన్ ప్లానింగ్ సోనందే. టికెట్లు కూడా తనే బుక్ చేయించింది. కానీ రిటర్న్ టికెట్స్ బుక్ చేయకపోవడాన్ని బట్టే హత్య కుట్రలో ఆమె పాత్ర కీలకమని పోలీసులకు అర్థమైంది. ముగ్గురు నిందితులు దొరికిపోవడంతో ఒంటరైపోయింది సోనం.
గాజీపూర్కు చేరుకున్న సోనం 2-3 గంటలు ఓ దాబా దగ్గర ఉండిపోయింది. నిందితుల కన్ఫర్మేషన్తో సోనం సుపారీతోనే మర్డర్ చేసినట్లు పోలీసులు కన్ఫర్మ్ చేసుకున్నారు. మేఘాలయ పోలీస్ టీం గాజీపూర్కి చేరుకుంది. కూతురిలా దగ్గరైన కోడలు తనకు కడుపు కోత మిగిలిస్తుందని అనుకోలేదని కన్నీటి పర్యంతమవుతోంది రఘువంశీ తల్లి. సోనం తన తల్లిదండ్రుల ఇంటి నుండి నేరుగా విమానాశ్రయానికి వెళ్ళగా రాజా తన ఇంటి నుంచి 10 లక్షలకు పైగా విలువ చేసే బంగారు ఆభరణాలు, రింగ్, గొలుసు, బ్రాస్లెట్ వంటివి ధరించి బయలుదేరాడు. రాజా తల్లి అన్ని ఎందుకని ప్రశ్నించినప్పుడు సోనం వాటిని ధరించి రమ్మని కోరినట్లు రాజా తన తల్లితో చెప్పాడట. కాగా ఇలాంటి మూర్ఖపు మహిళలు సమాజంలో మహిళా జాతికే మచ్చ తెస్తున్నారు. ఇంతటి దారుణానికి ఒడిగట్టిన మహిళలను ఎలాంటి శిక్షనైనా విధించి వారి ప్రాణాలు కూడా తీయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు దేశ ప్రజానికం. సో ఇవి ఇప్పటివరకు ఉన్న latest updates. Keep watching Priyanka's media.